అందరికీ నమస్కారం, నేను మీ kotte kavya. మాట వినాలి గురుడా, మాట వినాలి. jakkampudi raja గారు, ఒకసారి జన సైనికుల మాట కూడా మీరు వినండి సార్. ఈ భూమి మీద చాలా మంది పెద్దోళ్ళు తమ కులాలకు మతాలకు సంబంధం లేకుండా బతికి ఎంతో మందికి సహాయం చేసి చనిపోయారు. సో అసలు ఇప్పుడు వీళ్ళ గురించి ఇలాంటి టాపిక్ ఎందుకు తీసుకున్నానంటారా? జక్కంపూడి రామ్మోహన్ రావు గారు తనకంటూ కుల మతాలకు అతీతంగా ఎప్పుడు ప్రజల్లో ఉంటూ ఒక మంచి పేరును సంపాదించుకున్న వ్యక్తి. అటువంటి ఆయన కుమారుడే ఈ jakkampudi raja గారు. తాజాగా jakkampudi raja గారు pawan kalyan గారి గురించి ఒక మాట అన్నారు. ఏమనంటే, అటు గాజువాక ఇటు భీమవరం ఈ రెండు ప్రాంతాల ప్రజలు ఆయన తంతే వచ్చి పిఠాపురంలో పడ్డాడు. పిఠాపురంలో అసలు ఈయన ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు, ఏం పట్టించుకోవట్లేదు అని చెప్పని నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. jakkampudi raja గారు, మీకు మేము చెప్పదలుచుకుంది ఒకటే, ఇప్పటికే మిమ్మల్ని ఏదో రామచంద్రాపురంలో మీరు షాపింగ్కి వెళ్తే ఒక ఎస్ఐ మీరు రోడ్డుకు అడ్డంగా మీ వెహికల్ని పెడితే మిమ్మల్ని కుక్కను కొట్టినట్టు కొట్టారని చెప్పిన వ్యాఖ్యలు సంచలనాత్మకంగా మారినాయి సోషల్ మీడియాలో. అయితే అదే ఎస్ఐ నాగరాజు గారిని ఆ తర్వాత మీరు అధికారంలో ఉన్నారు కదా, మీ అధికారంలో ఉండడంతో ఆయన మీరు తిరిగి మళ్ళీ అలాగే కొట్టి ఆయన్ని ట్రాన్స్ఫర్ పక్కకు పంపించేశారని కూడా చెప్తున్నారు. నేను మీ నియోజకవర్గం గురించి కొన్ని మాటలు మాట్లాడాలనుకుంటున్నానండి. ఎందుకంటే ప్రస్తుతం మీరు ప్రతిపక్షంలో కూడా లేరు. సో మీరు ఏం చేయకపోతే ప్రజలు మిమ్మల్ని ప్రతిపక్షం నుంచి కూడా మీ పార్టీని మిమ్మల్ని కూడా చేశారో ఒకసారి తెలుసుకోవాలి కదా. మొత్తం రాజానగరంలో 3 మండలాలు, సీతానగరం, కోరుకొండ, రాజానగరం. అయితే 2018 ఎన్నికల ప్రచారంలో మీరు ప్రతి ఇల్లు ప్రతి ఊరు తిరిగి చెప్పిన కొన్ని వాగ్దానాలు ఉన్నాయండి. అవన్నీ మీరు మర్చిపోవడంతోనే ప్రజలు మిమ్మల్ని తన్నారని చెప్పి మీ రాజానగరం నియోజకవర్గ ప్రజలే చెప్తున్నారు. అసలు మీరు ఎక్కడ ఎలాంటివి ఇచ్చారు, మీరు ఏం చేయలేదు ఒకసారి చూద్దాం. స్వచ్ఛమైన గోదావరి నీరు మీ నియోజకవర్గం నుంచి వెళ్తుంది, కానీ మీ నియోజకవర్గంలో సీతానగరం మండలంలో ఎంత తాగునీటి సమస్య ఉందో మీకు తెలుస్తుందా? సీతానగరం మండలంలో బొబ్బిలంక, ములకల, ఇక్కడ ప్రధానమైన సమస్య లంక డ్యాము. ఆ డ్యామ్ కడితే ఎంతో మందికి తాగునీటి సమస్యను తీర్చొచ్చు. అక్కడ ముఖ్యంగా డ్రైనేజీ సమస్య ఉంది, దాన్ని కూడా మీరు గాలికి వదిలేశారు. పురుషోత్తపట్నం, కాటవరం, సీతానగరం ఈ ఊర్లలో ప్రధానంగా శ్మశాన వాటిక సమస్యలు ఉన్నాయి, వాటిని మీరు అలాగే గాలికి వదిలేశారు. ఐజీపేటలో రజకులకు దోబీఘాటు కట్టిస్తానన్నారు, దాన్ని పట్టించుకోలేదు. ఇక కోరుకొండ మండలం బూరుగుపూడిలో ఓసీ బీసీలకు శ్మశాన వాటికలు కనీసం మౌలిక సదుపాయాలు లేవని కూడా మీ దృష్టికి అనేక సార్లు తీసుకొచ్చారు, వాటిని మీరు పట్టించుకోలేదు. అంతేకాదు, ఆ ఊరికి ప్రధానంగా తాగునీటి సమస్య కూడా ఉంది. ఈ గ్రామానికి త్రాగునీటి అవసరాలు తీర్చడం కోసం సత్యసాయిబాబా ట్రస్ట్ వాళ్ళు ముందుకు వచ్చి మంచినీళ్ళు పంపిణీ చేస్తుంటే కనీసం మీ ప్రభుత్వం నుంచి వాళ్ళకి, అంటే ఆ సంస్థలు పనిచేస్తున్నటువంటి వాళ్ళకి నిధులు కూడా మీరు కేటాయించలేకపోయారు. ఇక శ్రీరంగపట్నం కరకట్ట విషయం అయితే చెప్పనే అవసరం లేదు. అధిక వర్షాలు కనుక పడ్డాయనుకోండి, ఆ ఊరి ప్రజలు రోజుల తరబడి ఆ వరద నెలల్లోనే ఉండాల్సి వచ్చింది. నిజంగా ఆ వరదల సమయంలో ఆ శ్రీరంగపట్నంలో మీరు వెళ్ళి అక్కడ ఉంటే వాళ్ళ బాధ ఏంటో మీకు తెలిసేది. ఇక రాజానగరం మండలానికి వద్దాం. అక్కడ తోకాడ ఈ గ్రామంలో ప్రధానంగా రాజానగరం నుంచి అనపర్తి వెళ్లే రోడ్డు ఎంత దారుణంగా ఉందో మీ దృష్టికి తీసుకొచ్చారు, దాన్ని మీరు పట్టించుకోలేదు. kutami ప్రభుత్వంలో ఈ రోడ్డుని వేగంగా వచ్చి ఈ సంవత్సర కాలంలోనే వాళ్ళు పూర్తి చేయడం కూడా జరిగిపోయింది. ఇక మీ గంజా బ్యాచ్ ఆకడాలు, బ్లేడ్ బ్యాచ్ ఆగడాలు, వామ్మో, రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యేగా గత 5 సంవత్సరాల్లో 5 తరాలకు సరిపడేలా మీరు సంపాదించుకున్న రీతి అమోఘం. రాజానగరాన్ని అడ్డాగా చేసుకుని మీ బినామీలతో డబుల్ రిజిస్ట్రేషన్లు పెద్ద దుమారమే రేపింది. అసలు ఎందుకండి 2024 ఎన్నికల్లో మీరు ఓడిపోవాలని మీ సొంత పార్టీ నేతే ఎంతగా మీ ఓటమి కృషి చేశారో మీకు నేను చెప్పకనే చెప్తున్నాను, అది మీకు తెలుసు కూడా. కోరుకొండ ప్రాంత ప్రజలకు ఆరాధ్య దైవమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని, ఆలయ అభివృద్ధిని గాలికి వదిలేశారు. ఈ సమస్యలన్నింటినీ మీరు గాలికి వదిలేశారు కాబట్టి రాజానగరం నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని కూడా తన్ని తరిమేశారు. ఇంకొకసారి రాజానగరం అభివృద్ధిని 5 ఏళ్లు గాలికి వదిలేసి అభివృద్ధి చెందుతున్న పిఠాపురానికి వెళ్లి నీతులైతే చెప్పకండి. ఎందుకంటే గత ఎన్నికలకు ముందు చేసిన తప్పుని మళ్ళీ ఇప్పుడు చేస్తూ మీ పార్టీ భవిష్యత్తుకి అడ్డంగా నిలబడకండి.